హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మన యూట్యూబ్ వీడియోస్ మీద కార్డ్స్, ఎండ్ స్క్రీన్ అనే ఆప్షన్స్ ఏ విధంగా ఎనేబుల్ చేయాలో ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీ ఫోన్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి డెస్క్టాప్ మోడ్లో యూట్యూబ్ స్టూడియోని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఏ వీడియో మీద అయితే ఎండ్ స్క్రీన్, కార్డ్స్ అనే ఆప్షన్స్ ఎనేబుల్ చేయాలనుకుంటున్నామో ఆ వీడియో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియో ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ నేను ఒక వీడియోని సెలెక్ట్ చేసుకున్నాను. దాని మీద ఎండ్ స్క్రీన్, కార్డ్స్ అనే ఆప్షన్స్ ఎనేబుల్ చేయాలనుకుంటున్నాను. సో దాని గురించి ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో కింద ఎండ్ స్క్రీన్, కార్డ్స్ అనే ఆప్షన్ వస్తుంది. ఫస్ట్ కార్డ్స్ అనేది మనం సెట్ చేసుకుందాం. కార్డ్స్ అంటే ఏంటంటే ఒక వీడియో ప్లే అవుతున్నప్పుడు కార్నర్లో వీడియో లింక్ కానీ, ప్లేలిస్ట్ లింకు, ఛానల్ లింకు లేదా ఇతర లింక్స్ ఏదైనా కానీ ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ టాప్ కార్నర్లో సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ఛానల్ లింక్ అయితే ఇవ్వాలనుకున్నాను. దాని గురించి ఛానల్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ సెర్చ్ బార్లో Priya tech and informative channel అనేసి ఒక టైటిల్ అయితే ఇచ్చాను. సో అది ఒక ఛానల్ నేమ్, అది మన ఛానల్ నేము. సో అది ఇచ్చాను. అది ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో నేను దాని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే ఏమడుగుతుంది, ఆ ఛానల్ దేనికి సంబంధించింది మరియు టీజర్ టెక్స్ట్ అడుగుతుంది. సో ఆ ఛానల్ టెక్ ఛానల్ కాబట్టి టెక్ అని చెప్పి టైప్ చేయండి. కింద యూట్యూబ్ సంబంధించిన కంటెంట్ ఉంటుంది కాబట్టి అలా రెండు ఇచ్చేసిన తర్వాత ఒకసారి చూడండి, ఈ బాక్స్లో నేనేం టైప్ చేస్తున్నానో కస్టమ్ మెసేజ్ అని చెప్పేసి ఇక్కడ టెక్ అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదేవిధంగా టీజర్ టెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్ కంటెంట్ అని చెప్పేసి ఇక్కడ టైప్ చేయండి. ఈ విధంగా టైప్ చేసిన తర్వాత సేవ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మనం ఏదైతే వీడియో చూడాలనుకుంటున్నామో అక్కడ కార్నర్లో యూట్యూబ్ కంటెంట్ అని వచ్చిందంటే మనం ఏదైతే టైప్ చేసామో అది అక్కడ డిస్ప్లే అయింది. దాని మీద క్లిక్ చేస్తే ఆ ఛానల్లోకి వెళ్ళి ఆ ఛానల్ కంటెంట్ చూస్తాము. వద్దు ఛానల్ లింక్ వద్దు అనుకుంటే పైన ఇక్కడ డిలీట్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మనం ఇచ్చిన ఆ లింక్ డిలీట్ అయిపోతుంది. ఇక్కడ కార్డ్స్లో వీడియోస్ పెట్టాలనుకున్నాం. సో నేను వీడియో మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మన ఛానల్లో తక్కువ వ్యూస్ వచ్చిన కొన్ని వీడియోస్ని సెలెక్ట్ చేసుకోండి. సో నేనైతే మన స్టార్ హీరోస్ అసలు పేర్లు అని చెప్పేసి ఆ వీడియో మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే దానికి సంబంధించిన లింక్ అనేది ఆ వీడియో కార్నర్లో ఇక్కడ డిస్ప్లే అవుతుంది. దాని మీద క్లిక్ చేయగానే ఆ ఒరిజినల్ వీడియో ఏదైతే ఉందో అది డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఎండ్ స్క్రీన్. ఎండ్ స్క్రీన్ ఇవ్వటం వల్ల మన వీడియోస్ ఎండింగ్ అయిపోయిన తర్వాత మనం ఎన్ని వీడియోస్కి లింక్స్ అయితే ఇస్తామో అన్ని వీడియోస్ కూడా డిస్ప్లే అవుతాయి. దాని మీద క్లిక్ చేయగానే ఆ వీడియో ఓపెన్ అయిపోయి దాన్ని చూస్తాము. దీనివల్ల కూడా మన ఛానల్లో వ్యూస్ పెరిగే అవకాశం అయితే ఉంది. దీనికోసం మనం ఎలిమెంట్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ 5 ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. వీటిలో మనం ఏ లింక్ని అయితే మన వీడియో చివరన డిస్ప్లే చేయాలనుకుంటున్నామో ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సో నేను ఇక్కడ వీడియో లింక్ ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి వీడియో మీద క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేయగానే మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి. రీసెంట్గా అప్లోడ్ చేసిందా, లేదంటే బెస్ట్ వ్యూవర్స్ అంటే ఎక్కువ మంది చూసిందా, లేదంటే చూస్ స్పెసిఫిక్ వీడియో అంటే మనం పర్టికులర్గా ఒక వీడియో వ్యూస్ పెంచాలనుకుంటున్నాం అనుకోండి, దాని మీద క్లిక్ చేయగానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అంటే మన ఛానల్లో ఏ వీడియోకైతే తక్కువ వ్యూస్ వచ్చాయో ఆ వీడియో లింక్స్ని ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియోస్కి ఇలా ఎండ్ స్క్రీన్స్ అనేవి యాడ్ చేసుకోండి. మన ఛానల్లో ఎక్కువ వ్యూస్ పొందే అవకాశం ఉంటుంది. సో నేను నాకు నచ్చిన కొన్ని వీడియోస్ మీద క్లిక్ చేసి వాటిని ఈ వీడియో మీద ఎండ్ స్క్రీన్లో యాడ్ చేశాను. సో మీరు కూడా మీకు నచ్చిన వీడియోస్ అనేవి, అంటే నేను ఇచ్చే సలహా ఏంటంటే తక్కువ వ్యూస్ వచ్చిన వీడియోస్ అనేవి ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియోస్కి ఎండ్ స్క్రీన్స్ మీద అప్లై చేయండి. అప్లై చేసి వెంటనే సేవ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సేవ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయకపోతే మీరు ఎన్ని చూజ్ చేసుకున్నా, ఎన్ని వీడియోస్ సెట్ చేసినప్పటికీ కూడా ప్రయోజనం ఉండదు. గుర్తుంచుకోండి, వీడియోస్ అన్నీ సెట్ చేసిన తర్వాత సేవ్ అనే ఒక ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనం ఇచ్చిన ఆ వీడియోస్ లింక్ అనేవి మనం ఏదైతే వీడియోస్ మీద పెట్టాలనుకుంటున్నామో అక్కడ జనరేట్ అవుతాయి. ఇక్కడ చూడండి, మనం ఇచ్చిన కార్డ్ అనేది మన వీడియో మీద ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా ఎండ్ స్క్రీన్ ఏ విధంగా డిస్ప్లే అవుతుందో ఇప్పుడు చూద్దాం. ఇలా వీడియో మొత్తం చూసేసిన తర్వాత ఇక్కడ లాస్ట్లో చూడండి, ఇందాక మనం ఏదైతే చూస్ చేసుకున్నామో ఆ వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. ఈ విధంగా మన వీడియోస్ మీద కార్డ్స్ ఎండ్ స్క్రీన్ అనేది సెట్ చేయటం వల్ల మన ఛానల్లో వీడియోస్కి వ్యూస్ పెరిగే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ సంగతి. మేము ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.